హిజ్కియా, నీవు కన్నీరు విడుచుట నేను చూశాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను. అంటే ఇప్పుడు హిజ్కియా వైపు దేవుడు తిరిగాడు కాబట్టి ఏమంటే ఆరోగ్యాన్ని 15 సంవత్సరాల ఆయుస్సును పొడిగించి ఆరోగ్యాన్ని ఇచ్చి హిజ్కియాని బాగు చేసిన దేవుడు. ఈ మధ్యాహ్న కాల సమయమందు ఏ అంశం కొరకు, ఏ అక్రత కొరకు యోబు అటండి తన స్నేహితుల కొరకు ప్రార్థించిన, మీరందరూ ఒకరికొరకు ప్రార్థించుకుంటున్నప్పుడు అందరి పక్షాన దేవుడు కార్యం చేస్తాడు. యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థించినప్పుడు యోబుని దేవుడు ఏం చేశాడండి? రెండంతలుగా ఆశీర్వదించాడంట. ఒకరి కొరకు మనం ప్రార్థిస్తున్నప్పుడు, మన పక్షాన వారి ప్రార్థిస్తున్నప్పుడు వారికి చేస్తాడు దేవుడు, మనకి చేస్తాడు. దేవుని నామాన్ని మహిమ కలుగునుగాక. కాబట్టి ఈ కడవర పరిస్థితుల్లో మన ప్రార్థన ఆయన ఆలకించే దేవుడు. ఇంకొక మాట చదివించి నేను ముగిస్తాను. దినవృత్తాంతాల రెండవ గ్రంథం 20వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ దినవృత్తాంతాల గ్రంథం 20వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుందామని.
అందుకు యెహోషాపాతుకు
అందుకు యెహోషాపాతు భయపడి
భయపడి యెహోవా యొద్ద విచారించుటకు
యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదయ అంతటా
మనసు నిలుపుకొని యూదయందంతటా ఉపవాస దినము ఆచరింపవలనని చాటింపగా చాటింపగా యూదావారు యెహోవా వలన యెహోవా వలని సహాయమును
ఆచరింపవలనని చాటింపగా యూదావారు యూదావారు యెహోవా వలన సహాయము
వేడుకొనుటకై కూడుకొనిరి.
కూడుకొనిరి. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. యెహోషాపాతు రాజ్య పరిపాలన చేస్తున్న సమయంలో
నీవు వారికి తీర్పు తీర్చవా?
నీవు వారికి అంటే ఎవరికండి? వస్తున్న వారికి.
మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో
మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు.
యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలదు. ఏమి చేయుటకును మాకు తోచదు.
ఏమి చేయుటకు మాకు తోచదు.
నీవే మాకు దిక్కు
నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేశారంట.
అని ప్రార్థన చేశారు.
స్తోత్రం చెప్పండి. ఏమండి, ఏ వారికి ఎవరు లేని వారికి అంటే.